పరిశుద్ధ గ్రంథములోని మత్తయి రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు.
తరువాత
తరువాత యెరూషలేమునకు సమీపించి
సమీపించి ఒలివ చెట్ల కొండ దగ్గర
ఒలివ చెట్ల కొండ దగ్గర ఉన్న బెతెస్దా
ఉన్న బెతెస్దాకు వచ్చినప్పుడు
బెతెస్దాకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును.
యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఈ మత్తయి రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయములో మొదటి వచనంలో మనం చదివినట్లయితే, యెరూషలేమును సమీపించి ఒలివ కొండ దగ్గర ఉన్న బెతెస్దాను వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, యేసు క్రీస్తు ప్రభువారి యొద్ద ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులలో ఇద్దరిని పిలిచి వారితో ఏమని చెప్పాడంటే, మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే అక్కడ కట్టబడిన ఒక గాడిద మీకు కనబడుతుంది. కట్టబడి ఉన్న ఒక గాడిద మీకు కనబడుతుంది, దాన్ని మీరు తోలుకొని రండి. అది ఎవరైనా మీరు అడ్డుపరిచిన మిమ్మల్ని అది ప్రభునకు కావలసినదని వారితో చెప్పండి. ఇది ప్రభునకు కావలసినదని మీరు వారితో చెప్పుడి, వారు మీరు వారు మీకు దాన్ని తోలి పెట్టుదురని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ చెప్పిన మాట ఏమిటి అంటే, గాడిద వాహనము పైన ఒక గాడిదను తృణీకరింప తృణీకరింపబడిన గాడిదను యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నాడు. ఎందుకు కోరుకున్నా అంటే, యేసుక్రీస్తు ప్రభువారు గాడిదను ఎందుకు కోరుకున్నాడంటే, దేవుడు ఒక రాజసింహాసనాన్ని కోరుకోలేదు, ఒక అధికారాన్ని సూచించినటువంటి గుర్రమును కోరుకోలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తృణీకరింపబడిన ఒక గాడిద పిల్లను కోరుకొని దాన్ని ఒక వాహనముగా చేసుకొని యెరూషలేమును దేవాలయమునకు వచ్చుచున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ గాడిద దేనికి సూచిస్తుందంటే, ఈ గాడిదని ఎవరును లెక్క చేసేటువంటి వారు కాదు. ఇక్కడ మనము చూస్తుంటే ఆయా ప్రాంతములలో మనకు కనబడతాయి గాడిదలు. గాడిద అంటే చాలా చులుకుగా మాట్లాడతారు, గాడిద అంటే చాలా హేళనగా చూస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ గాడిదను ఎందుకు పోల్చుకున్నారంటే, జెకర్యా గ్రంథము జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, నేను మూడే మూడు మాటలు చెప్పి త్వరగా ముగించడానికి నేను ముందుకు వెళుతా వెళుతాను. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం చూసినట్లయితే, సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా మీరు ఉల్లాసంగా ఉండుడి.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి.
చాలు చాలు.
నీ రాజు నీతిపరుడును
సియోను నివాసులారా మీరు బహుగా సంతోషించండి. నేను వస్తున్నానంటే మీరు సంతోషంగా ఉండాలి. ఈ ఇప్పుడున్నటువంటి వాతావరణములో ఈ నెలలో జరగబోయే, ఈ నెల రేపు నెలలో జరగబోయే ఎలక్షన్లకి ఏ గ్రామానికి వెళ్ళినా ఏ వీధికి వెళ్ళినా మనకు వినపడే మ్రోగులు ఏమిటంటే, ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన పాటలు కానీ ఊరేగింపులు కానీ మనకు వినపడితే ఎక్కడో మూలలో కూర్చునే మనిషి కూడా వచ్చి ఆ మాటలకు ఆ పాటలకు ఊరేగించి ఉత్సాహంగా ఉంటాడు. ఎందుకు ఉత్సాహంగా ఉంటాడంటే అటువంటి రీతిని మనకి సూచిస్తుంది. అయితే వారు ఒక బహు విలువైన విలువైన వాహనముల పైన వారు వచ్చి ఊరేగుతారు. కానీ ఈ యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద వచ్చినప్పుడు, సియోను నివాసులారా మీరు బహుగా సంతోషించండి. మనం యేసుక్రీస్తు ప్రభువారు ఇస్తున్న సంతోషించాలా, లేదంటే విచారణతోనూ బహుచింతతోనూ ఉండాలా? యేసుక్రీస్తు ప్రభువారు మన ఇంటిలోనికి వస్తున్నారంటే మనం ఎలా ఉండాలా? సంతోషంగా ఉండాలా, బహుగా ఉండాలా? బహు సంతోషంగా ఉండాలని ఈ జెకర్యా గ్రంథములో ముందుగానే లేఖనముల ప్రకారముగా ప్రవర్తల ద్వారా ముందుగానే రాయబడి ఉంది. అయితే సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఈ రాజు ఎటువంటి వాడంట? నీతిపరుడును ఒకటి, నీతిపరుడును రెండు రక్షణ గలవాడును, దీనునై గాడిదను గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. రాజు నీతిపరుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క పత్రికలో రాయబడినట్లుగా మత్తయి రాసిన సువార్తలో కానీ ఈ పత్రికలు మనం చదివితే అక్కడ ఏమని రాయబడిందంటే, మీలో ఎవడైనా నాలో పాపం ఉన్నది రుజువుపరచగలడా? నీతిపరుడు. ఇక్కడ ఏమని రాయబడింది? రాజు నీతిపరుడును, రక్షణ గలవాడును, దీనుడు. యేసుక్రీస్తు ప్రభువారు దీనుడు. అయితే నీతిపరుడు అనడానికి పాపము లేనివాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఏ దోషము లేని, ఏ కల్మషము లేని యేసుక్రీస్తు ప్రభువారు. మనుషులలో ఈ లోకములో పరిపాలన చేసేటువంటి రాజులలో పాపము కానీ దోషములు కలిగినటువంటి వారు కానీ ఈ రాజు ఈ రాజుగారికి పాపము లేదు, కల్మషము లేదు, దోషము లేదు. మొట్టమొదటిగా మేము చూసింది ఏంటంటే ఈ రాజు నీతిపరుడు. మొట్టమొదటిగా నీతిపరుడు. రెండవది రక్షణ గలవాడు. రక్షణ యేసుక్రీస్తు ప్రభువారు కన్యక గర్భవతి కుమారుని కని మరియమ్మ గర్భాన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి రక్షణ తెచ్చాడు. ఈ లోకానికి ఈ లోకానికి రక్షణ తెచ్చాడు. రక్షణ గలవాడు యేసుక్రీస్తు ప్రభువారు, రక్షణ గలవాడు. మూడవది దీనుడై దీనుడై గాడిదను గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీతిపరుడు. నెంబర్ వన్ నీతిపరుడు. రెండు రక్షణ గలవాడు. భూలోకములో ప్రపంచమంతా దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని రక్షణ గల దేవుణ్ణి ఆరాధిస్తున్నారంటే ఒకటి మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభువారు నీతిపరుడు. ఏ పాపము లేదు, అందరూ ఏ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని గ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదము లేదు. భూమి భూలోకములో ఉన్న ప్రతి మనిషి కూడా పాపము కలిగిన వాడే, దోషము కలిగిన వాడే, కానీ ఏ పాపము లేని వాడే యేసుక్రీస్తు ప్రభువారు. రక్షణ మనకు దేవుడి ద్వారానే మనకు కలుగుతుంది, కానీ మనుషుల వల్ల మనకు కలగదు. యేసుక్రీస్తు ప్రభువారు దీనుడుగా దీనత్వము ధరించుకుని గాడిద పిల్ల ఎక్కి మన యొద్దకు వచ్చుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు దీనుడై దీన మనసును ధరించుకొని మన యొద్దకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే సంతోషంగా ఉండాలి. మొట్టమొదటిగా సంతోషంగా ఉండాలి. రెండు రెండోది ఉల్లాసంగా ఉండాలి. మనుషునికి ఉల్లాసం ఎప్పుడు పులుస్తుందంటే ఒకటి డబ్బు వచ్చినప్పుడు, లేదంటే ఒకటి అధికారం వచ్చినప్పుడు, లేదంటే కుటుంబంలో ఒకటి ఏదైనా మంచి కార్యం జరిగినప్పుడు ఉల్లాసంగా ఉంటారు.
సంతోషంగా ఉంటారు. సంతోషం మనుషునికి నానా విధాలుగా జరుగుతుంది, కానీ సంతోషం మనుషునికి భూలోకములో ఏ విధంగానే జరగచ్చు. కానీ యేసు క్రీస్తు ప్రభువారు మన హృదయంలోనికి ఎప్పుడైతే మన కుటుంబంలోనికి వస్తాడో అప్పుడే నిజమైన సంతోషము, నిజమైన ఉల్లాసం మనకి మన కుటుంబంలో ఉంటుంది. ఈ గాడిదను దేవుడు గాడిద భావాన్ని ఎందుకు కోరుకున్నా అంటే, దేవుడు దీన మనసు కలిగి తగ్గింపు కలిగి దేవుడు మన యొద్దకు వచ్చుచున్నాడు. ఈ జెకర్యా గ్రంథములో ముందుగానే రాయబడినటువంటి విషయం ఏమిటంటే, ప్రవర్తల, మనం ఇందాక మత్తయి రాసిన సువార్తలో చదివిన వాక్యములో ప్రవర్తల వలన మనకు ప్రవర్తల వలన చెప్పబడిన మాట నెరవేరినట్లు చాలు.
నెరవేరినట్లు నెరవేరినట్లు ఇది జరిగెను.
ప్రవర్తల వలన ఇది జరుగునట్లు ముందుగానే జెకర్యా గ్రంథము పాత నిబంధన గ్రంథము, మత్తయి సువార్త కొత్త నిబంధన గ్రంథములు అంటే ప్రవర్తల ద్వారానే దానికి దేవుడు ప్రవర్తల ద్వారా ముందుగానే రాయించాడు. మత్తయి రాసిన సువార్తలో అదే అదే అధ్యాయంలో ముందుకు చదువుకుంటూ పోతే కొన్ని వచనం మనకు కనబడతాయి. ప్రవర్తల వల్ల చెప్పబడి నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహ పశువు పిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెతో చెప్పుడి అనున్నది. శిష్యులలో వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహములో అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరచిరి, కొందరు చెట్ల కొమ్ములు నరికి దారి పొడుగున పరచిరి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ దారి పొడుగును వచ్చుతుంటే ప్రజలు ఏం చేశారంట? కొందరు చెట్ల కొమ్ములు నరికి వేశారు, కొందరు బట్టల ముందర పరిచారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఊరేగించారు. తొమ్మిదవ వచనములో చదివితే, జన సమూహములలో ఆయనకు ముందు వెలుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండెది.
సర్వోన్నతమైన స్థలంలో జయము.
ఇక్కడ దావీదు కుమారునికి జయమనబడే మాట ఏమిటంటే, యూదా మతములో యూదా యూదా గోత్రములు పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కనుకే వీరు దావీదు కుమారునికి జయము అంటున్నారు. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము.
వచ్చే ఆదివారము మనము ఒక ఏం జరుగుతుంది? వచ్చే ఆదివారం పునరుత్థాన పండుగ. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున పునరుత్థానుగా తిరిగి లేసే పునరుత్థాన పండుగ. జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ యేసు, జయ యేసు. జయము యేసుక్రీస్తు ప్రభువారికే జయము కలగాలి కానీ మనుషులకు కాదు. మనుషులకి మనుషులు ఎంత ఊరేగింపు కలిగినా ఈ లోకముల వారు పాపం చేసిన వారే, కానీ జయము ఎవరికి కలగాలంటే యేసుక్రీస్తు ప్రభువారికే కలగాలి. ఆయా ప్రాంతములలో వారి పార్టీలకు సంబంధించిన జెండాలు పట్టుకొని ఊరేగిస్తారు, కానీ దేవుని ముందర ఊరేగించేటువంటి ప్రజలు ఏం పట్టుకొని ఊరేగించారంట? ఖర్జూరపు మట్టలు పట్టుకొని యేసుక్రీస్తు ప్రభువారి ముందర ఊరేగించారంట. మన నాయకుడు సజీవుడు, మన నాయకుడు నీతిపరుడు, మన నాయకుడు రక్షణ గలవాడు, మన నాయకుడు దీన మనసు గలవాడు. దీన మనసు లోకములో ఏ మనుషునికి కూడా లేదు. రక్షణ తెచ్చే మనిషి లోకంలో ఎవడు లేడు. మన రక్షణ తెచ్చేవాడు ఎవడు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారే మన రక్షకుడు. అయితే దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకులు వేయుచుండిరి. దేవునికి మాత్రమే జయము కలగాలి, అపవాదికి అపజయము కలగాలి. దేవుని మాత్రమే స్తుతి కలగాలి, అపవాదికి అపకీర్తి కలగాలి. దేవుడు మాత్రమే మహిమపరచబడాలి, అపవాదికి అవమానము పరచబడాలి. అయితే ఇంకో మాట మేము త్వరగా చదువుకుని ముగించుకున్నాం. యోహాను రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనములో చదివితే అక్కడ ఒక మాట కనబడుతుంది.
మరునాడు పండుగకు వచ్చిన బహు జన సమూహము యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి, జయము ప్రభువా,
మర్నాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయన ఎదుర్కొనబోయి, జయము ప్రభుపేట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి.
ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక కేకలు వేసిరి. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద
సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను.
ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారం యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను.
ఇక్కడ మనకి ఏం కనబడుతుందంటే ఒక వాహనము కనబడుతుంది. ఆ వాహనం ఏమిటంటే గాడిద పిల్లను వాహనముగా చేసుకొని దీన మనసు కలిగి గాడిద వాహనముపై మన పైకి మన యొద్దకు వస్తున్నాడు.
ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయన ఎదుర్కొని పోయి, జయము, ప్రభు పేట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాకని కేకలు వేసిరి. సీయోను కుమారి భయపడకుము. సీయోను సీయోను అనబడే మాట ఇప్పుడు చదివిన మూడు భాగములు కూడా సీయోను ఉంది. జెకర్యా గ్రంథంలో సీయోను నివాసులారా ఉత్సాహముగా సంతోషించుడి అని రాయబడింది. మత్తయి రాసిన సువార్తలో కూడా సీయోను కుమారి భయపడకుమని రాయబడింది. ఇక్కడ కూడా సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చున్నాడు. దేవుడు ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఈ గాడిదను ఎందుకు కోరుకున్నాడు అంటే, నిన్ను నన్ను తునీకరింపబడినటువంటి మనల్ని దేవుడు పిలుచుచున్నాడు. తునీకరింపబడిన ఈ గాడిదని కోరుకున్న దేవుడు నిన్ను నన్ను కూడా పిలిచేటువంటి దేవుడే. నిన్ను నిన్ను నిన్నును నన్నును నా దీనస్థితిని నీ దీనస్థితిని ఎరిగిన దేవుడు, గాడిదవాహనమై వచ్చుచున్న దేవుడు నిన్ను నన్ను ఎరిగిన దేవుడు పిలుస్తున్నాడు. దేవుడు నిన్ను నన్ను పిలుస్తూ వస్తున్నటువంటి దేవుడు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చున్నాడు అని రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్ని గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను. గాడిదకు చాలా ఘనత వచ్చింది, గాడిదకు చాలా విధేయత వచ్చింది. అయితే గాడిద పిల్లను దేవుడు ఎందుకు కోరుకున్నాడంటే, గాడిదకు చాలా విధేయత ఉంటుంది, అది ఎక్కడ ఉన్నా చాలా మౌనంగా ఉంటుంది. గాడిదకు దేవుడు గాడిద మీద గాడిద పిల్ల మీద కూర్చున్నాడు కనుక గాడిదకు అంత ఘనత వచ్చింది. గాడిదకు అంత గర్వముతో దేవుడు గాడిదను కోరుకున్నాడు. అయితే ఇంకో వచనము చూసుకుని మనము ముగించుకుందాం. లూకా రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో రాయబడినట్లుగా, లూకా రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో,
ప్రభువు పేరిట వచ్చురాజు
ప్రభు పేట వచ్చురాజు స్తుతింపబడునుగాక,
వచ్చురాజు స్తుతింపబడును గాక. పరలోకమందు సమాధానమును
పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక
సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండును గాక అని తాము చూచిన అద్భుత కార్యములను గూర్చి
అని తాము చూచిన అద్భుత అద్భుతములంటిని గూర్చి మహాశబ్దముతో దేవుని స్తోత్రము చేయసాగిరి.
మహాశబ్దముతో దేవుని చేయసాగిరి.
ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానము సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక. ఇక్కడ వ్రాయబడినటువంటి వచనములు మనకి ఏం కనబడుతుందంటే, మనం గమనించవలసింది ఏమిటంటే, ప్రభు పేరిట వచ్చుచున్నవాడు స్తుతింపబడునుగాక. ప్రభు పేటంటే ఈ భూలోకంలో చేసే సేవ సేవకులకు ఒకనాడు ఘనత వస్తుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారికి వచ్చినటువంటి ఘనత సేవకులకు కూడా ఒకనాడు వస్తుంది. ఏ రీతిగా వస్తుందంటే, ప్రభువును ఆరాధించే మనము ప్రభు పేట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానము సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక. మనం ఇక్కడ మనం ఇక్కడ ఆరాధించుతున్న ఈ స్థలము పరిశుద్ధమైనది. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు అనబడే ఎనభై రెండవ సంకీర్తన రాయబడినట్లుగా దేవుడు దేవుని సమాజంలో నిలిచి ఉన్నాడంటే మన మధ్యలో నిలిచి ఉన్న దేవుడు సమాధానకరమైన దేవుడు, సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక. మన మధ్యలో దేవుడు అంటే అక్కడ సమాధానం ఉంటుంది. ఇక్కడ మన మధ్యలో సమాధానం ఉంటుందనే దానికి కారణం ఏమిటంటే, మనం వేరే కార్యక్రమాలకు వెళ్తే అక్కడ సమాధానం ఉండదు. ఎందుకు ఉండదంటే ఇక్కడ సమాధానం కలుగుతుంది, ఇక్కడ దేవుని మాటలు సమృద్ధిగా మనకు కలుగుతుంది. కానీ వేరే చోట్లకు వెళ్తే మనకు సమాధానము ఉండదు. ఎలా దొరుకుతుంది? అలా బయటికి వెళ్తే పది మంది గుంపు కూడి ఏ చెట్ల కింద పుట్ల కింద కూర్చొని తాగి ఒకరికొకరు కొట్టుకుంటే అక్కడ సమాధానం ఉంటుందా? ఉండదు. దేవుని మందిరములో నిలిచి ఉండే మనము, దేవుణ్ణి ఆరాధించే మనము, దేవుని సమాజంలో ఉండే మనకు సమాధానం కలుగుతుంది కానీ, సంతోషం కలుగుతుంది కానీ, మనకి ఇక్కడ నిరాశ కానీ, అశ్రద్ధత కానీ, ఇక్కడ మనకు సోమరి నిర్లక్ష్యము కానీ మనకు ఉండదు. ఎందుకంటే దేవుని సమాజంలో మనకు సమాధానం కలుగుతుంది. అందుకే ఇక్కడ ఏమంటుందంటే, సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నింటిని గూర్చి మహాశబ్దముతో దేవుణ్ణి స్తోత్రము చేయసాగిరి. ఎవరు చేశారంట స్తోత్రం? మనము కూడా దేవునికి స్తోత్రము చేయాలి. ఎప్పుడు కూడా మనము జయము దేవునికి మాత్రమే జయము కలగాలి. దేవుణ్ణి మనము జయకీర్తనతో ఊరేగించాలి కానీ మనుషులు మనం ఎప్పుడు జయకీర్తనతో ఊరేగించకూడదు. దేవునికి మహిమ కలగాలి కానీ మనుషులకు కాదు. దేవునికి కీర్తి కలగాలి కానీ మనుషులకు కాదు. ఈ చిన్ని వాక్యమును ఆమె చిన్ని ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మహిమ కలిగినటువంటి పరలోకపు దేవా, మీకు స్తోత్రాలైన నమస్కారములు. నీ రాజు నీతి పరుడును, రక్షణ గలవాడును, దీనుడునై ప్రభా గార్ధవాహనము పైన వచ్చున్న దేవుడు, ఎంత గొప్ప దేవుడు నువ్వు నాయనా. ఈ లోకములో మనుషులైతే విలువైనటువంటి వాహనముల పైన మా యొద్దకు వారి టెక్కిములెత్తుకొని, వారి యొక్క ప్రభా భుజకండములెత్తుకొని జయాలతో ఊరేగిస్తారు. కానీ మా కొరకు దీనత్వమును కలిగి, మా కొరకు సాత్వికమైన మనసుతో ప్రభా తండ్రి, మా దగ్గరకు ప్రభు ఒక గాడిద పిల్లను కోరుకోని వచ్చుతున్నావు, వచ్చి ఉన్నావు. ఎంత గొప్ప దేవుడు నైనా. నీకెప్పుడు ఘనత కలగాలి, నీకప్పుడు జయకీర్తనలు కలగాలి, నీవు మాత్రమే మహిమపరచబడాలి నాయనా. మీకు స్తోత్రాలు. చెప్పబోయిన ఈ నాలుగు మాటలు విన్న వారందరి హృదయంలో భద్రపరచుమని, వాక్యానుసారంగా జీవించడానికి మీ కృప చూపించుమని, మిగిలిన సమయము మీ దాసులకు మహేష్ గారికి అప్పచెప్పుచుండగా వారి ద్వారా మీరు మాతో మాట్లాడమని, కృప చూపించుమని, సహాయము చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.